సెల్ఫ్ ఎంప్లాయిడా? లోన్ తీసుకోవాలి అంటే బ్యాంక్ లో ఇన్కమ్ ప్రూఫ్, డాక్యుమెంట్స్ అని హెడేక్ ఫేస్ చేస్తున్నారా? అయితే గుడ్ న్యూస్, ఇప్పుడు ఆన్లైన్ లో సెల్ఫ్ ఎంప్లాయిడ్స్ కి ఈజీగా లోన్ అప్రూవ్ అవుతుంది. ప్రాసెస్ తో పాటు అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hi guys, welcome to the Nerchuko official show, easy loan guide. Self employed కి సాలరీ స్లిప్ ఉండదు కాబట్టి లోన్ కష్టం. But online apps, NBFC apps తో విత్ ఇన్ మినిట్స్ లోనే లోన్ అప్రూవ్ వస్తుంది. మనకి ఆప్షన్ 1 వచ్చేసి NBFC loan apps, Bajaj Finserv, Tata capital, HDFC ఇలాంటివి. దీంట్లో అమౌంట్ వచ్చేసి 50,000 నుంచి 25 లాక్స్ వరకు అయితే రావచ్చు. అండ్ టెన్యూర్ వచ్చేసి 1 టు 5 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. అండ్ దీనికి కావాల్సింది మీ ఆధార్, పాన్ అండ్ మీ బిజినెస్ ప్రూఫ్. ఇప్పుడు ఆప్షన్ 2 వచ్చేసి డిజిటల్ లోన్ యాప్స్. దీంట్లో వచ్చేసి Paytm, Navi, credit B, money tap. And దీంట్లో బెస్ట్ ఆప్షన్స్ ఏంటంటే 10 మినిట్స్ లోనే లోన్ అప్రూవ్ అవుతుంది. అండ్ సింపుల్ డాక్యుమెంట్స్ తోనే అప్లై చేసుకోవచ్చు, like PAN card, Aadhaar card and me bank statement. Third option వచ్చేసరికి government schemes, Mudra Yojana, stand up India, PMEGP. దీంట్లో ముద్రా యోజనకు వచ్చేస్తే త్రీ టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయి. శిశు, దీంట్లో 50K వరకు లోన్ అయితే వస్తుంది. ఇప్పుడు దీనికన్నా నెక్స్ట్ స్టెప్ వెళ్తే కిషోర్, దీంట్లో 5 లాక్స్ వరకు అయితే లోన్ అప్రూవ్ అవుతుంది. ఇక ఆఖరికి వచ్చేస్తే తరుణ్, దీంట్లో అప్ టు 10 లాక్స్ వరకు అయితే లోన్ అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టాండప్ ఇండియా, దీంట్లో ఎస్టీ, ఎస్సీ ఉమెన్స్ కి 10 లాక్స్ నుంచి అప్ టు 1 క్రోర్ వరకు అయితే లోన్ అప్లై చేసుకోవచ్చు. థర్డ్ వచ్చేసి పిఎంఈజీపీ, దీంట్లో సబ్సిడీతో లోన్ దొరుకుతుంది. ఇప్పుడు ఆప్షన్ 4 వచ్చేసి బ్యాంక్ పోర్టల్స్, ఎస్బీఐ, ఐసిఐసిఐ, HDFC. దీంట్లో ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది. దీంట్లో అప్లై చేసుకోవడానికి కావాల్సింది మీ ఆధార్ plus PAN, GST and 6 months వరకు మీ బ్యాంక్ స్టేట్మెంట్. ఫాస్ట్ గా లోన్ అప్రూవ్ కావడానికి కొన్ని టిప్స్ చెప్తాను. మీ సిబిల్ స్కోర్ ని 700 ప్లస్ మెయింటైన్ చేయండి. రెగ్యులర్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చూపించండి. ఓన్లీ ఆర్బీఐ అప్రూవ్డ్ యాప్స్ ని యూజ్ చేయండి. ఈఎంఐ ని క్యాల్కులేట్ చేసుకోండి. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయినా మీరు ఒక ఎంటర్ప్రెన్యూర్. బిజినెస్ ని గ్రో చేయాలి అంటే లోన్ ని స్మార్ట్ గా యూజ్ చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పిన ఆప్షన్స్ లో మీకు బెస్ట్ అయిన ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా సెల్ఫ్ ఎంప్లాయిడ్స్ కి కూడా లోన్ ఆప్షన్స్ ఉంటాయి అని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.